ఎన్నికలు వస్తున్నాయంటేనే ఒక రకంగా వరాల జల్లు ఏ పార్టీ కురిపిస్తుంది, మేనిఫెస్టో ఎలా ఉంటుంది అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకళ్ళు మించిన ఒకళ్ళు పోటీ పడుతూ మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు ఇద్దరు ఒకే రకమైన మేనిఫెస్టో విడుదల చేసిన ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉంటుంది అనేది అందరికీ ఆసక్తికరమైన అంశం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అసలు 2024 సంబంధించిన మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు, కానీ ప్రస్తుతం ఆయన సంక్షేమం ఏదైతే ఉందో అదే కొనసాగిస్తారు, దాన్ని డెవలప్ చేస్తారు. అయితే ఇప్పుడు త్వరలోనే ఒక పవర్ఫుల్ మేనిఫెస్టోతో జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అవుతున్నారు. రేపొద్దున్న దాన్ని విడుదల చేయబోతున్నారు. అతి కొద్ది రోజుల్లోనే ప్రచారం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో కూడా దాదాపుగా రెడీ అయిపోయింది. మేనిఫెస్టోలో పాత హామీలు సొమ్మును పెంచడం అనేది ఇక్కడ చాలా కీలకమంట. అలా పెంచిన వాటిలో కొన్ని లీక్ అవుతున్నాయి. అందులో అమ్మఒడి 15,000 నుంచి 20,000 వరకు పెంచే ఆలోచన చేస్తున్నారట. అలాగే నేస్తం స్కీమ్ కింద 18,500 రూపాయలను ఇప్పుడు ఏవైతే ఉన్నాయో రైతు నేస్తం వాటిని 20,000కు అంటే ఒక రకంగా పెంచుతున్నారు. దాదాపు 1,500 రూపాయలు అన్నమాట పెంచుతున్నారు ఇక్కడ. సారీ, 2,500 రూపాయలు పెంచుతున్నారు. అలాగే రైతు భరోసా మొత్తం ఏదైతే ఉందో దాన్ని కూడా 20,000కు పెంచబోతున్నారట. అలాగే ఫీజు రియంబర్స్మెంట్తో పాటు హాస్టల్కు చెల్లించే మొత్తాలు ఏవైతే ఉన్నాయంటే విద్యా దీవెన, విద్యా వసతి దీవెన, ఈ రెండింటినీ కూడా పెంచబోతున్నారు. సామాజిక పెన్షన్ 3,000 ఇస్తున్నారు ప్రస్తుతం, దాన్ని 4,000కి చేస్తారట. దీంతో పాటు మరికొన్ని కొత్త హామీలు, ప్రధానంగా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ ప్రకటన కూడా ఒక కీలక ప్రకటన చేయబోతున్నారు అనేది. దాంతోపాటు డ్వాక్రా మహిళలకు రుణాల మాఫీ ప్రకటన కూడా ఉండబోతుందంట. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కూడా ఉండే అవకాశం ఉంది. గ్యాస్ సిలిండర్ 400 రూపాయలకే ఇచ్చే విధంగా ఒక స్కీమ్ అమలు చేయబోతున్నారట. మరి ఇవన్నీ కూడా కొత్త హామీలుగా వైసీపీ తెర మీదకి తీసుకురాబోతోందని ప్రచారం జరుగుతుంది. ఈ రకంగా ఒక పకడ్బందీ మేనిఫెస్టోని అయితే రూపొందించారట. దీన్ని త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు.